Dear brothers and sisters, పాత సంవత్సరంలో ఎవరైనా మీతో మాట్లాడకుండా ఒకరితో ఒకరు మేము మాట్లాడుకోవట్లేదు అనేవారు ఉంటే, సంఘములో తక్కువేలే, బంధువుల్లో ఎక్కువ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మిగిలిన ఈ 29 రోజుల్లో మీరు వెళ్ళి వారితో సమాధానపడండి. మీ సంతతి నిత్యము నిలబడాలని చెప్తున్నాను. వారికి నాకు కుదరదు, వారికి నాకు గిట్టదని అనుకోబాకండి. దూరంగా ఉన్న సమాధాన పడి దూరంగా ఉండండి. నేను ఎప్పుడు అదే చెప్తాను. ఇంట్లో కొంచెం పొసకట్లేదు, గొడవలు పెట్టుకొని రావద్దు బయటికి, ప్రేమగా మాట్లాడుతానే దూరంగా ఉండండి. అబ్రహాము లోతుతో చెప్పిన మాట అదే. ఒరే, మన సహోదరులు, మనకు రక్త సంబంధులు, మన కాపర్ల దగ్గర మనకి గొడవలు వచ్చి ఒక దగ్గరుండి మనం అసమాధానంగా వద్దు, నువ్వు ఆ ప్రాంతంలో ఉండి నీ ప్రాంతంలో ఉంటాను, శరీర సంబంధంగా దూరంగా ఉన్నా మనం సమాధానంగా బ్రతుకుదాం. గొడవలు పెట్టుకొని వెళ్ళొద్దు, మంచితనంగా ఉంటూనే దూరంగా ఉండండి. మీ సంతతి నిత్యము నిలబడాలంటే ప్రభు మీతో మాట్లాడుతున్నారు ఈరోజు. మీ పిల్లలు నిత్యము నిలబడాలంటే తరతరాలు మీ సంతతి దేవుని సన్నిధిలో సాక్షార్థంగా నిలిచి ఉండాలని కోరుకుంటే ఏ ఒక్కరితో కూడా మీరు శత్రుత్వం పెంచుకోవద్దు.